దేవుణ్ణి ప్రేమిస్తారో, ఆయన రక్షణను ప్రేమిస్తారో, వారు దేవునికి ఇష్టానుసారంగా ఎవరైతే ఉంటారో వాళ్ళు దేవునికి నా స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటారు. అదే దేవుని రక్షణ ప్రేమించక ఆయనకు ప్రాముఖ్యత ఇవ్వకపోతే ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి. అలాగే కొంతకాలం ఇచ్చి కొంతకాలం ఇవ్వకుండా ఉండకూడదు అన్నమాట. కాబట్టి దేవుడు ఈరోజు వాక్యం ద్వారా ఏం సెలవిస్తున్నాడు అంటే ఆయన్ని ప్రేమించాలంట, ఆయన రక్షణ ప్రేమించాలంట. అప్పుడు దావీదు వలె, ఆయన సేవకుడైన దావీదు వలె ఎప్పటికప్పటికి కాపాడబడతాం, సంతోషంగా, చక్కగా, హ్యాపీగా ఉంటాం. ఈ అంటే మరి జీవితకాలంలో కష్టాలు ఉంటాయా ఏంటి అని అనుకుంటారు. దావీదుకు ఆ కష్టాలు మొదట్లో వచ్చినాయి, అలాగే మధ్య మధ్యలో కొన్ని కష్టాలుగా అటు వచ్చినాయే తప్ప అవి కూడా ఆ 99% తను చేసిన తప్పు వల్లే వచ్చినాయి. కొన్ని శోధనలు వచ్చినాయి, ఆ శోధనల నుండి కూడా దేవుడు తప్పించాడు, తప్పించి కృప చూపించాడు. కాబట్టి ఈరోజు దేవుడు స్పష్టంగా హెచ్చరించేది ఏంటంటే, నన్ను ఎవరైతే ప్రేమిస్తారో, నా రక్షణ ఎవరైతే ప్రేమిస్తారో, నా సేవకుడైన దావీదు వలె ఎవరైతే ఉంటారో వారికి క్షేమం, వాళ్ళు నన్ను స్తోత్రం చెల్లిస్తారు. ఎట్లా? అయ్యా, నా శ్రమలో నేను నీకు మొరపెట్టా, నా దేవుడికి ప్రార్థన చేశా, ఆయన తన ఆలయంలో ఆలకించాడు, నా ప్రార్థన అంగీకరించాడు అని ఎన్నో మాటలు దావీదు భక్తుడు స్తుతించాడు. అలా స్తుతించే జీవితం మనకు ఉంది. ఎవరైతే దేవుని నామాన్ని ప్రేమించరో వారు అలా స్తుతించలేరు. ఒకవేళ దేవుని నామాన్ని కొంతకాలం ప్రేమించి కొంతకాలం వదిలేసినా కూడా అలా స్తుతించలేరు. ఉజ్జియా కూడా స్తుతించాడు కొంతకాలం, ఎలా ప్రేమించాడు కనుక స్తుతించాడు. ఆ తర్వాత దేవుడికి ద్రోహం చేశాడు ప్రేమించకుండా. అప్పుడు స్తుతించడం కాదు కదా, ఎంతో అనారోగ్యంతో పడిపోయాడు. ఎందుకంటే మనం దేవుని వాక్యం చూసుకున్నట్లయితే కనుక దేవుణ్ణి ప్రేమించాలి. అప్పుడు ఎవరైతే దేవుణ్ణి ప్రేమించి ఎవరైతే దేవునికి మొదటి స్థానం ఇస్తారో వారి జీవితం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండిద్ది. కనుక దేవునికి మొదటి స్థానం ఇవ్వండి. అలాగే దేవుణ్ణి ప్రేమించండి, దేవుని రక్షణను ప్రేమించండి. అప్పుడు ఆయన రక్షణను ఎవరైతే ప్రేమిస్తారో వారి జీవితాల్లో అద్భుత కార్యాలు జరుగుతాయి. వారి జీవితకాలం అంతయు దేవుణ్ణి స్తుతిస్తారు. మరి ఇక ప్రార్థన చేసుకుందాం. మరి దేవుడి మాటలు ఆశీర్వదించును గాక.
ఆమేన్.
మరి ప్రార్థన చేసుకుందాం. పరలోకమున్న దేవా, నాయన ప్రతి ఒక్క ఆటంకాలను బయలుపరచు దేవా యేసయ్య నాయన, ఈ నీ బిడ్డలతో సూటి కష్టంగా మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు. నాయన యేసయ్య నాయన, ప్రతి ఒక్క సైతాను గాడి ఆటంకాన్ని లయపరిచి నాయన యేసయ్య నాయన మరి నీవే చూపించినందుకు వందనాలు చెల్లిస్తూ, మరి దేవా నీ బిడ్డలతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ, మరి దేవా నీ బిడ్డలతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ, ఈ దేవా యేసయ్య నాయన ఈ ఆదివారం ఆరాధనకు వచ్చిన వారిని, ఈ లైవ్ చూస్తున్న వారిని మరి దేవా ఆశీర్వదించి కాపాడి తోడుగా పెట్టుకుంటూ వారి నిత్యము దావీదు వలె నిన్ను ప్రేమించే కృపనివ్వయ్యా. అయితే దావీదు భక్తుడు ఒక తప్పు చేశాడు.
3.5 సంవత్సరాలు జీవించావు కానీ ఒక్క పాపం చేయలే. అలాగా జీవించే కృప అయ్యా. దావీదు భక్తుడికి తప్పు చేశాడు, పాఠాలు నేర్చుకున్నాం. అలా జీవించాలి అంటే నీ వలె జీవించాలి నాయన యేసయ్య. అంటే తప్పదేవా యేసయ్య నాయన, పాపం అనేది మేము చేయకుండా నీవే మాకు కృప చూపించమని వేడుకుంటూ, నీ పోలికలోకి మమ్మల్ని మార్చమని వేడుకుంటూ యేసు నామములో నడుచున్నాను నా వ్యవరిలోకుమున నాకు తండ్రి. మరి ఆశీర్వాదం తీసుకుందాం. మరి మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనకును సకల పరిశుద్ధుకును సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్. Praise lord. మరి ఆశీర్వాదం తీసుకున్నాం. లైవ్ ఆఫ్. అలా వద్దు, అలా అస్సలు వద్దు. లైవ్ ఆఫ్ చేయండి, అస్సలు అలా జరగకూడదు.